పట్టణానికి వెళ్ళిన కొండయ్య అలాగే వాళ్ళ నాన్న వీరయ్య వెజిటబుల్ బిజినెస్ పెట్టడం కోసమని చాలా ప్లేసెస్ అయితే చూస్తూ ఉంటారు. ఇలా వీళ్ళకి ఎన్నో ప్లేసులు చూసిన తర్వాత ఒక దగ్గర అయితే కూరగాయల షాప్ పెట్టుకోవడం కోసమని ఒక మంచి ప్లేస్ అయితే దొరుకుతుంది. ఇక కొండయ్య అలాగే వీరయ్య ఆ ప్లేస్ని ఇద్దరు కూడా ఇష్టపడి ఆ ప్లేస్కి కావాల్సిన రెంటు రెంటు డబ్బుల్ని ఆ ప్లేస్ ఓనర్కి అయితే కడతారు. ఇక ఇలా కొండయ్య డబ్బులు కట్టేసి చాలా ఆనందంగా ఇక ఇంటికి వెళ్ళి మా అమ్మకి చెప్పాలి ఇలా మంచి ప్లేస్ దొరికింది అని సంతోషపడుతూ ఉంటారు. ఇక ఈలోగా అయితే వాళ్ళ ఊరి నుండి ఒక అతను కొండయ్యకి అలాగే వీరయ్యకి కనిపించి, మీ అమ్మగారికి ఇలా జరిగింది, మీకు చెబుదామని చాలా ప్రయత్నిస్తున్నాము, కానీ మీరు ఎక్కడ ఉంటున్నారో ఎగ్జాక్ట్గా తెలియకపోవటం వల్ల మీకు తొందరగా చెప్పలేకపోయాము అని అయితే చెబుతారు. ఇక ఈ విషయం తెలుసుకున్న కొండయ్య అలాగే వీరయ్య కంగారు పడుతూ వాళ్ళమ్మ కోసమని వాళ్ళ ఇంటికైతే చాలా వేగంగా వస్తారు. ఇలా వచ్చిన కొండయ్యకి అలాగే వీరయ్యకి వాళ్ళమ్మ భాగ్యము మంచంలో అలా పడి ఉండటాన్ని చూసి కొండయ్య ఒక్కసారిగా తట్టుకోలేకపోతాడు. ఇక భాగ్యము నడవలేని పరిస్థితిలో అలా మంచానికే పరిమితమై ఉన్నది చూసిన కొండయ్య నోట్లో నుండి మాటలు కూడా రాకుండా అలా వాళ్ళమ్మని చూస్తూ బాధపడుతూ ఉంటాడు కొండయ్య. ఇక కొడుకు కొండయ్యను చూసిన భాగ్యము ఒక్కసారిగా ఏడుస్తూ బాధపడుతూ, నాయనా కొండయ్య వచ్చావారా, నువ్వు వచ్చేలోపు బ్రతికుంటానో ఉండనో అని చాలా బాధపడేదాన్నిరా, చూడకుండానే పోతానేమో అని చాలా దిగులుతో ఉన్నానురా, ఇప్పుడు ఇక నువ్వు వచ్చావు కదరా, ఇక నాకు ఏమైనా పర్లేదురా, నా కొడుకుని నా కళ్ళతో కళ్ళారా చూసుకున్నాను అని అయితే భాగ్యము కొండయ్యతోటి బాధపడుతూ తన లోపలున్న బాధనంతా కూడా కొండయ్యకి చెబుతుంది.
తన నిన్ను
ఇక తన తల్లి మాటలు విన్న కొండయ్య, అమ్మా ప్లీజ్ దయచేసి నువ్వు ఇలా మాట్లాడకు, నీకు ఏమీ కాదు, అసలు ఏం జరిగిందమ్మా, నడవలేకుండా మంచంలో ఉండటం ఏంటమ్మా, అసలు నిన్ను ఇలా మంచం మీద చూడలేకపోతున్నాను, ఇల్లంతా ఎలా చెక్క చెక్క తిరిగేదానివమ్మా, నువ్వు ఇలా మంచం మీద ఉంటే అసలు ఇల్లంతా బోసిపోయింది అని అయితే కొండయ్య వాళ్ళమ్మ భాగ్యంకి చెబుతాడు.
నువ్వు ఇలా
ఇక భాగ్యము, ఏమీ లేదురా, నేను లేచిన టైం బాగోలేదు, అందుకే చూసుకోకుండా అలా ఆయిల్ మీద కాలు వేసి జారిపడ్డాన్రా అని భాగ్యం కొండయ్యకి చెబుతుంది.
ఏ
ఇక వెంటనే కొండయ్య, అసలు నువ్వెందుకు కిచెన్లోకి వెళ్ళావు, చూసుకోకుండా ఆయిల్ మీద ఎందుకు కాలేసావు, అసలు అక్కడ ఆయిల్ ఎలా వచ్చింది, అసలు ఏం జరిగిందమ్మా, నాకు ఏమీ అర్థం కావట్లేదు అని కొండయ్య వాళ్ళమ్మని అడగగా, ఇక భాగ్యం కూడా ఏదో వంట చేసుకొని తిందామని అలా కిచెన్లోకి వెళ్ళనులేరా, అలా చూసుకోకుండా అలా జరిగిపోయింది, నువ్వేమీ బాధపడకు, నాకేమీ కాదు అన్నారులే, అయినా ఇప్పుడు నువ్వు వచ్చావు కదా కొండయ్య, ఇక నాకు ఏ భయమూ లేదు అని భాగ్యం కొండయ్యకి చెప్పగా, ఇక కొండయ్య వాళ్ళమ్మ మాటలు విని ఒక్కసారిగా గట్టి గట్టిగా అయితే, శారదా, దుర్గా ఎక్కడున్నారు, నేను వచ్చి ఇంత టైం అయినా కూడా మీరు అసలు నాకు కనిపించట్లేదు, మీరు ఎక్కడున్నా కూడా ఇక్కడికి రండి అని గట్టి గట్టిగా అయితే కొండయ్య తన ఇద్దరు భార్యలను పిలుస్తాడు. ఇక దుర్గా ఒక్కసారిగా కొండయ్య మాటలు వినపడేసరికి, అయినా ఏంటి ఆయన మామయ్య ఇంటికొచ్చారా, అయ్యో వాళ్ళు వచ్చిన విషయమే మాకు తెలియదే అని ఇద్దరు కూడా ఒకరినొకరు అలా మాట్లాడుకుంటూ, అయినా ఏంటి ఆయన ఇంత కోపంగా పిలుస్తున్నాడు, వామ్మో మా అత్తయ్య మా మీద ఏం నూరిపోసిందో ఏమో అని దుర్గా శారద ఇద్దరూ కూడా భయపడుతూ తన భర్త అరిచిన గట్టి గట్టి మాటలకి ఒక్కసారిగా అయితే పరిగెత్తుకుంటూ వాళ్ళ అత్తయ్య భాగ్యము అలాగే కొండయ్య ఉన్న దగ్గరికైతే వస్తారు.
శారద
ఇక కొండయ్య తన ఇద్దరి భార్యల మీద గట్టి గట్టిగా అరుస్తూ, అసలు మీకు బుద్ధి ఉందా? మిమ్మల్ని నమ్మి నేను మా అమ్మని మీ మీ దగ్గర వదిలేసి వెళ్ళిపోతే మా అమ్మకి చివరికి ఈ గతి పట్టిస్తారా మీరు? అసలు మా అమ్మ వంటగది లేకపోవాల్సిన అవసరం ఏంటి? ఇద్దరు కోడలు ఇంట్లో ఉండగా మా అమ్మతో పనులు చేపిస్తారా మీరు? చూశారు కదా మా అమ్మకి ఎలాంటి గతి పట్టిందో. మా అమ్మ అలా మంచంలో ఉండటానికి కారణం మీరే, మీ వల్లే మా అమ్మ ఇలా మంచం మీద ఉంది. అయినా అమ్మ మీకు వంట చేసి పెట్టాలా?
మా
ఇద్దరున్నారు, ఆ మాత్రం వంట కూడా చేయలేరా మీరు అని అయితే కొండయ్య తన ఇద్దరి భార్యల్ని ఇష్టం వచ్చినట్లు తిడుతూ ఉంటాడు. ఇక ఇలా కొండయ్య ఇద్దరిని తిడుతూ ఉంటే భాగ్యము ఏదో చెప్పడానికి ప్రయత్నిస్తూనే ఉంటుంది, కానీ కొండయ్య మాటలను అయితే ఆపలేకపోతుంది.
ఇక
కొండయ్య శారదాతోటి, మా అమ్మకు కాలు విరిగి ఇలా మంచంలో ఉన్నా కూడా మీరిద్దరు ఉండి మీలో ఒక్కరు కూడా మా అమ్మ దగ్గరుండి మా అమ్మకి కనీసం సేవలు చేయట్లేదు. నేను వచ్చేంత వరకు కూడా మా అమ్మ దగ్గర ఎవరు ఎవరూ లేరు. ఇంతేనా మీరు మా అమ్మని చూసుకునేది? బాగలేనప్పుడైనా మా అమ్మని మీరు చూసుకోలేరా అని అయితే కొండయ్య శారదని తిడతాడు. ఇక శారద అలాగే దుర్గా ఇద్దరూ కూడా కొండయ్య మాటలకి ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక ఇద్దరు కూడా ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ, అక్క మనం లేనప్పుడు అత్తయ్య ఏదో మన గురించి బాగా నూరిపోసినట్లుంది, అందుకే ఈయన ఎప్పుడూ లేని విధంగా మన ఇద్దరిని ఎలా పడితే అలా మాట్లాడుతున్నాడు అని అయితే దుర్గా శారదకి చెప్పగా, ఇక శారద కూడా దుర్గ మాటలకి ఏమీ మాట్లాడకుండా అలా సైలెంట్గా ఉంటుంది. ఇక దుర్గా కొండయ్యతోటి జరిగిందంతా చెప్పడానికి ప్రయత్నిస్తుండగా కొండయ్య, ఇక చాలే ఆపు దుర్గా, జరిగింది కళ్ళ ముందల కనపడుతూనే ఉంది కదా, ఇక నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి అని అయితే దుర్గను గట్టిగా కదుముతాడు. అప్పుడు దుర్గా, అది కాదండి, అసలు జరిగిందేంటో మీకు తెలియాలి కదండి, చెప్పిన మాటలు విన్నారు, మేం చెప్పింది కూడా వినండి అని అయితే దుర్గా కొండయ్యకి నిజం చెప్పటానికి ఎంతో ప్రయత్నించినా కూడా కొండయ్య మాత్రం దుర్గ మాటల్ని పట్టించుకోకుండా, ఇక చాలే ఆపు దుర్గా, ఇంట్లో జరిగిందేంటో కళ్ళకు కట్టినట్లుగా కనిపిస్తుంది కదా, మళ్ళీ నువ్వు చెప్పేదేంటి నేను వినేదేంటి, ఇప్పుడు నువ్వు చెప్పిన మాటలు వినటం వల్ల మా అమ్మ కాలు తిరిగి వస్తుందా అని అయితే కొండయ్య దుర్గని కూడా మాట్లాడనీయకుండా గట్టిగా గదుముతూ ఉంటాడు.
అత్తయ్య కొ ఇంట్లో ఇంకా
ఇంకా పైగా కొండయ్య అయితే, మీరు ఇప్పుడు ఎన్ని చెప్పినా కూడా విరిగిపోయిన మా అమ్మ కాలు తిరిగి వస్తుందా, మీ ఇద్దరి నిర్లక్ష్యం వల్లనే మా అమ్మకి అలా జరిగింది, అసలు మీరిద్దరుండి కూడా మా అమ్మతో పని చేపించారు చూసారా, అక్కడే అర్థమవుతుంది మీరు మా అమ్మని ఎంత నిర్లక్ష్యం చేశారో అని అయితే కొండయ్య దుర్గని అంటాడు. ఇక శారద దుర్గని అలా పక్కకు తీసుకెళ్ళి, దుర్గా ఇలాంటి సమయంలో నువ్వు ఆయనకి ఎదురు మాట్లాడకు, ఆయన ఇన్ని సంవత్సరాలలో ఎప్పుడూ కూడా ఇలా భార్యల మీద ఒక్క మాట కూడా నోరెత్తి నోరు జారింది లేదు అని దుర్గకి చెబుతూ, అయినా దుర్గా ఇది కరెక్ట్ టైం కాదు, జరిగింది ఇది జరిగింది అది అని చెప్పి ఆయనకి ఇప్పుడు నిజాలు తెలియాల్సిన అవసరం లేదు.
శారద మన
ఇద్దరం ఇంట్లో ఉండి అత్తయ్య గారు కిచెన్లోకి వెళ్ళి ఇలా కింద పడ్డారు అంటే ఎవరైనా ఏమనుకుంటారు చెప్పు, ప్లేస్లో నువ్వున్నా కూడా సేమ్ ఆయనలాగే ప్రవర్తిస్తావు, ఇందులో ఆయన తప్పు పట్టడానికి ఏమీ లేదు దుర్గా, కొంచెం టైం అలా ఓపిగ్గా ఉండు అని అయితే శారద దుర్గని ఓదార్చి అలా పక్కకి తీసుకెళ్తుంది.
ఆయన
ఇక జరిగిందంతా చూస్తున్న కొండయ్య తండ్రి వీరయ్య, ఒరే కొండయ్య ఎందుకురా ఇంత ఆవేశపడుతున్నావు, జరిగిందేదో జరిగిపోయింది, ఎవరైనా కావాలని కాలు విరగ్గొట్టుకుంటారా చెప్పు, అందుకోసమని నువ్వు ఇంటి కోడల్ని తిడతావారా, చూడు పాపం ఎలా ఏడుస్తున్నారో, నీ మాటలకి ఎంత బాధపడుతున్నారో అని అయితే వీరయ్య తన కొడుకైన కొండయ్యకి చెబుతాడు.
జ
ఇక కొండయ్య కూడా, అది కాదు నానా, ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉండగా అమ్మ నువ్వు కిచెన్లోకి వెళ్ళి పని చేపించాల్సిన అవసరం ఏముంది అని కొండయ్య చెప్పగా, నువ్వు చూసావారా, చూడలేదు కదా, భాగ్యం ఎందుకు వెళ్ళిందో కిచెన్లోకి, చూసుకోకుండా అలా పడిపోతే దానికి కోడళ్ళు ఏం చేస్తారు చెప్పు అని అయితే వీరయ్య కూడా కొండయ్యకి చెబుతాడు.
బా
భాగ్యం చూసుకోకుండా ఆయిల్ మీద కాలు వేసి కింద పడితే దానికి కోడళ్ళు ఏం చేస్తారు చెప్పురా, పాపం ఎన్ని సేవలు చేశారు చూసావా, కాలికి ఆయిల్ పూస్తున్నారు, టైం టు టైం వండి పెడుతున్నారు, ఎంత ప్రేమగా చూసుకుంటున్నారు, ఆ చుట్టుపక్కల వాళ్ళు కూడా నాతో వచ్చి చెబుతున్నారా, మీ ఇద్దరు కోడళ్ళు మీ భార్యని చాలా ప్రేమగా చూసుకుంటున్నారు, చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మీరు లేకపోయినా కూడా దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నారు అని నాకు వచ్చి మరీ చెప్పారా, నువ్వేంట్రా ఇంతలా తిడుతున్నావు కోడళ్ళని పట్టుకొని అని అయితే ఆ వీరయ్య కొండయ్యకి చెబుతాడు. ఇక జరిగేదంతా చూస్తూ కూడా భాగ్యము తన కొడుకుతో ఏదో మాట్లాడడానికి ప్రయత్నిస్తూ కొడుకునైతే దగ్గరికి పిలుచుకుంటుంది. ఇక భాగ్యము తన కొడుకు కొండయ్యతోటి, ఎందుకురా కొండయ్య నీ భార్యలిద్దరినీ అంతలా తిడుతున్నావు, నేనేదో నా టైం బాగాలేక కింద పడిపోతే దానికి నీ భార్యలు ఏం చేస్తారు చెప్పురా, నాన్న చెప్పినట్లు నీ ఇద్దరు భార్యలు కూడా నాకు చాలా సేవలు చేశారా, అసలు వాళ్ళు ఉండబట్టే నేను ఈ మాత్రమైనా ఇలా కూర్చోగలుగుతున్నాను, ఇలా కింద జారి పడటానికి నీ ఇద్దరు భార్యలకి ఎలాంటి సంబంధం లేదురా, దయచేసి నువ్వు ఇంకోసారి నా కోడలిద్దరిని నువ్వు ఏమీ అనకు అని అయితే భాగ్యం కొండయ్యకు చెబుతుంది.
మీ నేను అయినా.
ఒరే కొండయ్య, నేను ఇప్పుడు కింద పడి పది రోజులు అవుతుంది, నువ్వు ఇప్పుడు వచ్చావు, ఈ పది రోజులు కూడా వాళ్లే కదరా దగ్గరుండి నాకు అన్నీ చూసుకున్నారు, ఇక నీ భార్యలను తిట్టడం మానేసి వెళ్ళి ఏమైనా తినిపో, పదిహేను రోజులైంది నువ్వు బయటికి వెళ్ళి, బయట ఏం తిన్నావో ఏమో చాలా చిక్కిపోయావు అని అయితే భాగ్యం కొండయ్యకి చెబుతుంది. ఇక భాగ్యము తన కోడల గురించి ఇంత పాజిటివ్గా చెప్పింది అంటే నిజంగానే భాగ్యం మారిపోయిందా లేదా అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.